వాళ్ళ అమ్మగారు వాళ్ళ నాన్నగారిని తీసుకొచ్చారు ఇక్కడ ప్రార్థనకి. ఆ సిస్టరు ఏ ఊరండి మీది?
మాది అది రాజమండ్రి అండి.
అమ్మ నువ్వేనా ఆమెను చూసుకునేది?
నేనండి.
నువ్వేనా?
మా అత్తయ్య గారు నేను చూసుకుంటున్నామండి.
మీ అత్తయ్య గారా? ప్రార్థన చేసినప్పుడు ఫోన్లో ప్రార్థన, ఆవిడ పరిస్థితి ఏంటి అప్పటికి? అప్పటికి ఆవిడ పరిస్థితి ఏంటి?
అసలు బాగోలేదండి. అసలు ఇంకా మాట్లాడడానికి కూడా ఓపిక లేదండి ఆవిడ.
మాటలేదా?
చ తిండి కూడా లేదండి అసలు.
తిండేదా? తిండి లేదు, మాటలేదా? ఏమైంది ఆవిడకి రోగం?
అది కడుపులోనే నొప్పి వస్తుందని హాస్పిటల్కి వెళ్తే కంతి ఉందనేసి చెప్పారంటండి. అది చూపించుకుంటే మందులు ఇచ్చారండి, తగ్గలేదు. మళ్ళీ వెళ్తే టెస్ట్ చేసి క్యాన్సర్ అని చెప్పారంటండి.
క్యాన్సర్ అని చెప్పారు. అప్పుడు టాయిలెట్ మోషన్ అన్నీ లేదా?
టాయిలెట్కి మోషన్ మామూలుగా వెళ్ళేదండి. కరెంట్లు పెట్టాక పేగు మడత పడ్డది అనేసి చెప్పారండి.
పేగు మడతాడిపోయింది, ఇక తిండి లేదా?
లేదండి.
మూడు నెలలు తినలేదండి.
ఎన్ని నెలలమ్మా?
మూడు నెలలు అయితే తినలేదండి, తినలేదండి.
మూడు నెలలు తిండి లేదు. అమ్మ బాగా వినండి, ఇప్పుడు బాధలు చెప్తే సరిగ్గా. నీ పేరేంటమ్మా?
అనంతలక్ష్మి అండి.
అనంతలక్ష్మి.
కిడ్నీ నీరు పట్టిందన్నారండి, పేగు మడత పడ్డదన్నారు, కంతున్నదన్నారండి. చాలా ఇదిగా చెప్పారు.
రోగాలు చాలా చెప్పారు.
ముప్పై రోజులు కరెంట్లు పెట్టారండి, మూడు నెలలకి కిమ్మోళ్ళు పెట్టారండి. అన్నీ చేసిన తర్వాత ఇంటికి వెళ్ళిపోమన్నారు, చచ్చిపోతానని.
చచ్చిపోతావని. ఆ చచ్చిపోయే మనిషికి ఈమె ఏం చేసిందంటే ఇక్కడ స్పాన్సర్ చేసింది. ఆమె చనిపోద్ది, ఇంకా పరిస్థితులు ఏం బాగోలేదు, కానీ వాళ్ళు ఇస్తారు, కానీ ఇస్తే ఇచ్చిన పరమైన ఆవిడ బ్రతకాలి పాస్టర్ గారు, మీ ప్రార్థన ఆమెను బ్రతికిస్తుంది, నేను స్పాన్సర్ చేస్తానయ్యా అంది. అదేంటమ్మా చచ్చిపోయే మనసులో ఉన్నదంటే, లేదయ్యా నేను తీసుకొచ్చాను స్పాన్సర్ చేస్తానని ఈమె స్పాన్సర్ చేసింది. సరే ఇప్పుడు నాకు ఫోన్ వద్దు, నేను రేపు ఈ టైంలో ఫ్రీగా ఉంటాను, అప్పుడు చేయండి అంటే అప్పుడు చేశారు. చేసినప్పుడు పొజిషన్ ఏంటంటే ఈమె నోరు అంతా ఎట్లా ఉందన్నమ్మా?
నోరు పోత వచ్చిందండి,
నోరు పోతొచ్చి నోట్లో ఏం పెట్టుకోవాలి, అప్పటికి మూడు నెలలు అన్నం తినలేదు కదా, నోట్లో ఏమి లేదు. టాయిలెట్ కాడ ఏంటి ప్రాబ్లం?
అన్ని పుల్లెడిపోయండి, గాయాలన్నీ.
టాయిలెట్ చుట్టూరు పుండ్లాడిపోయినాయి అంట. టాయిలెట్ కాడ చుట్టూరు పుండ్లాడిపోయినాయి అంట. నేనేమన్నాను, నీతో మాట్లాడాను గుర్తుందా?
మాట్లాడారండి.
ఏమన్నాను?
అమ్మ నిన్ను నేను బతికింతానమ్మా,
చప్పట్లు కొట్టండి. ఆ మాట నేను ఫోన్లో ఇచ్చా, నిన్ను నేను బ్రతికిస్తాను.
బ్రతికింతానమ్మా, నీళ్ళు కొబ్బరి నూనె మంచి నూనె దగ్గర పెట్టుకోండి అన్నారు. అన్నీ పెట్టుకున్న తర్వాత స్వస్థ వస్తుంది అన్నారు. ఆ అమ్మాయి పెట్టిందండి. నాకు రెండు రోజులకి నోరు పోత తగ్గిపోయిందండి, గాయాలు తగ్గిపోయండి.
మొత్తం
మీకు దయ వల్ల నేను చాలా బాగున్నానండి.
ఇక బ్రతికేసావా లేదా?
బ బతికేసానండి, బతుకుతానండి.
చచ్చిపోతావా బతుకుతావా? చప్పట్లు కొట్టాడు గట్టిగా. ఇక ఛాన్స్ లేదు. హల్లెలూయా. బాడీ మొత్తం రికవర్ అయిపోయింది. పేగు మాట్లాడిపోయిందంట, కిడ్నీలు పాడైపోయిందంట. రిపోర్ట్లు ఉన్నాయి కదా, అవన్నీ ఉన్నాయా రిపోర్ట్లు?
ఉన్నాయండి, ఇదిలేండి, అన్నీ ఉన్నాయండి.
అన్నీ ఉన్నాయి రిపోర్ట్లు. ఎవరికైనా దమ్ముందా బ్రతికించడానికి? మంచంలో పడిపోయిన మనిషిని ఫోన్లో మాట్లాడితేనే బ్రతికించడం జరిగింది. నేను మాట ఇచ్చా, గడగడ ఒరిగిపోతుంది, అన్ని పుండ్లు అయిపోయినాయి, టాయిలెట్ పోసుకునే కాడ మొత్తం పుండ్లు అయిపోయినాయి, నోరు తింటకు లేదు.
లేదండి,
లోపల దొంగ మాట చెప్పింది అంటే పేగు మడతాడిపోయింది, కిడ్నీలు పాడైపోయింది, ఇంకేమైనా పాడైపోయినాయి అన్నారు.
ఇంకేం పాడైపోయినారు? క్యాన్సర్ అన్నారు, గడ్డ వచ్చేసింది అన్నారు.
క్యాన్సిల్ అన్న గడ్డ వచ్చింది అన్నారు.
మరి ఈరోజు నేనేమి ఇలా చేయబెట్టలేదు కదా ఆవిడ మీద, ఇలా కూడా చేయబెట్టలేదు.
లేదండి,
ఫోన్లో నేను బ్రతికిస్తా భయపడకో. ఎందుకో తెలుసా? ఆమె నమ్మకంతో కానుక ఇచ్చేసింది. ఇక్కడ మీరు బ్రతికిస్తారయ్యా, ఆమె చనిపోతుంది అని చెప్పారు, క్యాన్సర్తో ఉంది, తినలేదు మూడు నెలలుగా, చనిపోతుంది అని చెప్పారు. నేను అన్నా మరి నువ్వు నీవెలా ఇస్తావు, ఆమెకి భర్త లేడు. తను
మాకైతే ఇక్కడ ఏమీ తెలియదండి. మా మా మరదరాలు చెల్లండి, ఈ అమ్మాయి ఈ పక్కన ఈ సైడ్లో ఉందండి. ఈ అమ్మాయి చెప్పిందండి, మంచి పాస్టర్ గారు ఉన్నారమ్మా అంటే, మా దగ్గర డబ్బులు లేవమ్మా, హాస్పిటల్కి అయిపోయింది మొత్తం డబ్బు అంతా అంటే, పిన్ని నేను సౌలి అన్న తాగట్లెట్టి నిన్ను బతికిస్తాను అనేసి ఈ అమ్మాయి తీసుకొచ్చి.
ఆమె ఎంత విశ్వాసం ఉందో చూడండి. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా చెప్పండి. ఈరోజు యేసు ఆశ్రయపురములో ఎవరైతే వస్తున్నారో నమ్మకం ఉందనే లేకపోనే వాళ్ళు ఈ స్వస్థత మాత్రం అద్భుతంగా జరిగిపోతుంది. హల్లెలూయా. సంతోషమా బాగా?
సంతోషం అండి. మీకోసం ఇంకా నేను చాలామందికి చెప్తానండి.
చర్చికి వెళ్ళు ఫస్ట్. వెళ్తావా?
వెళ్తానండి, అక్కడి నుంచి వెళ్తాను.
ఇప్పుడు వెళ్ళాలి ఇక నుంచి.
ఫస్ట్ ఇదే రావటం అండి.
ఫస్ట్ ఎంతమంది తెలియదా?
చర్చికి వెళ్ళదండి, తెలీదండి.
తెలీదా? అయ్యో చూసారా, ఇక్కడ విశ్వాసం ఉంటేనే బ్రతుకుతారనే సొల్లుకోర్లు మా దగ్గర లేవు. విశ్వా కొంతమంది అంటే నీకు విశ్వాసం లేదు అందుకే నీకు కాలేదు, ఆ సొల్లు కబుర్లు మేము చెప్పం. ఆ హిందువా ముస్లిమా క్రిస్టియనా మాకు సంబంధం లేదు. ఒక మనిషికి విడుదల ఏం కావాలో అది నా ద్వారా దేవుడు మీకు ఇస్తున్నాడు, మీరు మేలులు పొందుకుంటున్నారు. ఏసై నామానికి మహిమ కలుగాక. అందరం కలిసి చప్పట్లు కొడతాం గట్టిగా. ఏసై నామానికి మహిమ కలుగాక. హల్లెలూయా. ఏసయ్య చాలా మంచి దేవుడు.
అవునండి, అర్థమైపోయింది, బాగు చేసింది.
అర్థమైపోయిందా? ఆయన నాలో నుండి నీకు బాగు చేశాడు. టాయిలెట్ కాడ అన్ని పుండ్లు వచ్చేసినాయి, కిడ్నీలు పాడైపోయినాయి, క్యాన్సర్ గడ్డ ఉంది, తింటలేదు, ఇక లెగట్లేదు మంచం మీద అన్నీ అని చెప్తున్నారు కదా.
అవును,
నేను అలాంటి వాళ్ళకి మాట ఇస్తామంటే చిన్న కథ, చిన్న విషయమా చెప్పండి? అలాంటి వాళ్ళకి మాట ఇవ్వటం చిన్న విషయమా?
నా తల్లి అయితే నా మరదలు అయితే నాకు చాలా సాయం చేశారండి.
మీ మరదలు నాకు ఫోన్ చేశారు రెండుసార్లు.
అవునండి,
మేము ప్రార్థన చేశాక బాగా అయిందయ్యా, ఇప్పుడు తింటుందని చెప్పేసింది. ఒక్కరోజు అట్లోనే నిద్రపోతుంది, తింటుంది, బాగుందయ్యా అన్నారు.
అవును, అవునండి.
అసలు డెడ్ పొజిషన్ అండి. కాళ్ళు వాపులు వచ్చేసి మనిషి అట్లా తినకుండా ఉంటే ఎట్లా ఉంటారో ఒకసారి ఊహించుకోండి. ఈరోజు ఇంత శరీరము చక్కగా అయిపోయింది. ఏసై నామానికి మహిమ కలుగును గాక.
ఆమె
ఇక్కడి నుంచి మరోసారి వెళ్ళిపోయింది మీలో ఉన్న బలహీనతలన్నీ తెలుసా? అర్థమైందా?
అవును, అర్థమైంది.
ఇప్పుడు బలం వచ్చి ఇప్పుడు దాకా వండుకున్నావు, ఇలా గమనించావా? పట్టుకో. హోలీ స్పిరిట్ చప్పట్లు గట్టిగా. ఆమేన్. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తి. ఆమేన్.